ఎవరైతే నా ప్రాణం తీశారో అని నువ్వు అనుకున్నావో అదే ఛానల్ నుండి మళ్ళీ నీకు ఒక పిలుపు వచ్చింది. ఈ రోజు ఇక్కడ ఈ స్థాయిలో కూర్చొని మాట్లాడుతున్నావు అంటే అదే ఛానల్ మళ్ళీ నీకు ప్రాణం పోసింది. అంటే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే జనాలు పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారు. అసలు మీ మధ్య ఈ డిస్కషన్ ఎలా జరిగింది, ఏంటి అసలు అన్న మళ్ళీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు, ఎలా అవకాశం వచ్చింది?
లేదక్క. లేదు. ఎవ్వరిని ఎవ్వరిని ఎవరు పిచ్చోళ్ళని చెయ్యట్లేదు.
ఉమ్.
జరిగింది ఏదో జరగబోతుంది ఏదో ఎవ్వరు చెప్పలేరు మనం. అవునా?
ఉమ్.
ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అనుకుంటారు.
అవును.
సో, నేనిప్పుడు నేను వెతుక్కున్నానో అదే నా దగ్గరకొచ్చిందో పక్కన పెడితే ఆపర్చునిటీ అనేది అన్న ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ ఒకటిచ్చిన నేను కావ్య అక్కకి.
ఉమ్, అవును, అందరం చూసాము.
మేబీ నువ్వు గూడా సో అందరు జూసి అందరు మాట్లాడి నీకు గూడా నేను పర్సనల్‌గా చెప్పిన అక్క ఇట్లా సాంగ్ అంట అన్నది.
అవును, చూసి కాల్ కూడా చేసాము. అవును. ఆ.
నేను నాకు ఎక్కువ కనెక్ట్ అయిన దాంట్లో నువ్వే బెస్ట్ అక్క.
ఉమ్.
సో, అక్క ఇట్లా ఇట్లా అనేసి నీకు గూడా నేను డిస్కస్ చేసిన, నీతోని గూడా మాట్లాడిన అక్క మళ్ళీ ఏం గాదు గదా! నువ్వు గూడా ఒకటే మాట అన్నావు.
అవును.
అరే! నెగెటివ్ వచ్చింది గదా! అదే అన్న ద్వారా నీకు పాజిటివ్ వచ్చిందిరా, వస్తదిరా.
అవును. ఉమ్.
సో, నువ్వు చెయ్యి. వదులుకోకు. వచ్చిన ఆపర్చునిటీస్‌ని వదులుకోకు అని గూడా నువ్వు చెప్పినవు.
అవును.
ఇంట్లో వాళ్ళు గూడా ఇదే చెప్పిర్రు. కానీ భయపడ్డారు కొంచెం ఇప్పటికి భయపడతా అన్నారు. మళ్ళీ ఏం ఫేస్ చేయాల్సొస్తదో అని. సో, అట్లా నేను గూడా నాకు గూడా ఓకే అనిపించింది. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే తిరిగి తెచ్చుకుందాము. డిఫరెంట్‌గా మనం గూడా హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము, ఇవ్వాలి కూడా అన్న దాని మీద ఇప్పుడు నేను ఇంకొకటి కూడా అన్నాక మనము ఎక్కువ మిత్రుల కంటే శత్రువులను నమ్మాలి. సో, ఈ మాటకి నేను అన్నని నమ్మినా, ఇచ్చిన సాంగ్ చేసిన.
ఇప్పుడు అన్న మరి నీకు శత్రువా మిత్రువా?
ఏ ఎప్పటికీ శత్రువే అక్క. మిత్రువు అని నేను చెప్పలేను.